ఒరిత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ ఒళిత్తు వళర తరిక్కిలానాగి తాన్ తీంగు నినైంద కరుత్తై పిഴైపిత్తు కంజన్ వయత్తిల్ నెరుపెన్న నిன்ற నెడుమాలే ఉన్నై అరిత్తిత్తు వందోం పరై తరుదియాగిల్ తిరుత్తక్క శెల్వముమ్ సేవగముమ్ యాం పాడి వరుత్తముమ్ తీరిందు మగిழிందేలోరెంబావా.
ఓ కృష్ణ, పరమభాగ్యవతియగు శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టిగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డపై రహస్యముగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచుండగా గూఢచారుల వలన ఈ విషయము నెరిగిన కంసుడు నిన్ను మట్టుబెట్టుటకు ఆలోచించుచుండగా అతని యత్నములన్నింటినీ వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చు పెట్టినట్లు నిలిచిన భక్తవత్సల్యుడవు. అట్టి నిన్ను భక్తి పురస్సరముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన ప ర అను వాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్ము అనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి యాసపడదగిన సంపదను దానిని సార్థకపరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషము వలన కలిగిన సంకటమును నివారణ చేసుకుని మేము సుఖింతుము. నీవిట్లు కృపచేయుట వలన మా ఈ ద్వితీయులైన వ్రతము శుభమగును, సంపూర్ణమగును.